గైస్ అందరికీ welcome back to my channel. ఈరోజు నేను మా ఫ్రెండ్స్తో కలిసి ఒక టెంపుల్కి అయితే వెళ్తున్నా. అండ్ అక్కడ జాతర కూడా జరుగుతుంది. అక్కడ ఏమేమి మూమెంట్స్ జరిగాయో ఆ మూమెంట్స్ అన్ని ఈ లాంగ్ వీడియో ద్వారా షేర్ చేసుకోబోతున్నా. సో స్కిప్ చేయకుండా సో ఇప్పుడైతే నేను బస్ స్టాప్కి అయితే నడుచుకుంటూ వెళ్తున్నా. మా ఇంట్లో స్కూటీ ఉన్నా మా తమ్ముడు అయితే నన్ను అస్సలు డ్రాప్ చేయడానికి అయితే రాడు. ఎంతే లేట్ అవ్వని నడుచుకుంటూ వెళ్ళాల్సిందే. ఇంకా చేసేదేం లేక ఫైనల్లీ అయితే బస్ స్టాప్కి అయితే వచ్చేసా. ఇంకా నా కోసమే వచ్చినట్టు బస్సు అయితే వచ్చేసింది. ఇంకా బస్సులో అయితే కూర్చున్నా. ఇంకా మా ఫ్రెండ్స్ అయితే ఫోన్ల పైన ఫోన్ చేస్తూనే ఉన్నారు, ఎక్కడున్నా ఎక్కడున్నావా అని. సో వీళ్ళందరూ వచ్చి బస్ స్టాప్లో ఆల్రెడీ వెయిట్ చేస్తున్నారు.
సో ఇక్కడ నుంచి వేరే బస్ ఎక్కేసి మళ్ళీ అక్కడి నుంచి ఆ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. సో మా ఫ్రెండ్స్ అయితే వచ్చేసారు. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తున్నాం.
ఫైనలీ అయితే మేము దిగాల్సిన టెంపుల్ అయితే వచ్చేసింది. ఉన్నది శిల్పు, సెకండ్ అమ్మాయి సిరి, నేను అండ్ నా వెనకాల ఉన్నది అర్జున్. నేను వీళ్ళని ముద్దు ముద్దు పేర్లతో పిలుస్తా. అండ్ ఫైనలీ అయితే టెంపుల్కి అయితే వచ్చేసాం. సో ఇప్పుడైతే దర్శనం చేసుకోవడానికి క్యూలో అయితే వెళ్తున్నాం. సో చూస్తున్నారు కదా ఎంత మంచిగా డెకరేషన్ చేశారో అని. టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే మేము వెళ్ళినప్పుడు చాలామంది అయితే రాలేదు. అండ్ మేము దర్శనం చేసుకున్న తర్వాత చాలామంది అయితే ఈ టెంపుల్కి అయితే వచ్చారు. అండ్ ఇక్కడ అమ్మవారిని చాలా మంచిగా డెకరేషన్ చేశారు కదా. సో ఇక్కడ ఒకటి బెనిఫిట్ ఉంది, ఇక్కడ కెమెరాస్ అయితే అలో ఉన్నాయి. నేను ఫోటోషూట్ చేసా.
సో చూసేశారు కదా అమ్మవారిని, చాలా మంచిగా డెకరేషన్ చేసి తేరిగ్గారు. మాకైతే చూడ్డానికి చాలా మంచిగా అనిపించింది. మేమైతే ఫస్ట్ టైం వస్తున్నాం ఈ టెంపుల్కి. ఇంతకీ అన్ని చెప్తున్న టెంపుల్ నేమ్ చెప్పట్లేదని అనుకుంటున్నారా? ఈ టెంపుల్ నేమ్ వచ్చేసి పటేలమ్మ టెంపుల్. ఈ టెంపుల్ వచ్చేసి చాలా ఫేమస్ ఇన్ రాజన్గుంటే. అండ్ మేము ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత కొంచెం సేపు కూర్చొని రిలాక్స్ అయ్యి అండ్ నా ఫ్రెండ్ దగ్గర బొట్టు పెట్టించుకొని అండ్ బయటకు వచ్చేసి గడస్తంభం దగ్గర మొక్కి అండ్ ఇక్కడ ఇంకొక గుడి అయితే ఉంది. సో అక్కడైతే వెళ్తున్నాం, అక్కడ దర్శనం అయితే చేసుకుంటున్నాం. సో ఇప్పుడైతే బయట నుంచి టెంపుల్ చూపిస్తా చూడండి. చూడ్డానికి చాలా బాగుంటుంది అండ్ మంచి వైబ్ కూడా ఇస్తుంది. ఇక్కడంతా జాతర జరుగుతుంది. యాక్చువల్గా చెప్పాలంటే నేను గేమ్స్ ఆడడానికి జాతరకైతే వచ్చేసా. నాకైతే గేమ్స్ అంటే చాలా ఇష్టం. బట్ అన్ఫార్చునేట్లీ గేమ్స్ ఆఫ్టర్ 1:30 పైన స్టార్ట్ అవుతున్నాయి. సో అందుకే ఫ్రెండ్స్తో కలిసి పొటాటో ట్విస్టర్ ఆంధ్రాలో బతుకమ్మ సెలబ్రేషన్ ఎలానో కర్ణాటకలోనూ ఆరతి సెలబ్రేషన్ సేమ్ ఉంటుంది. అప్పుడే చెప్పా కదా నేను గేమ్స్ కోసం మాత్రమే జాతరకు వచ్చానని. సో నా ఫ్రెండ్ ఇక్కడ పర్చేస్ చేస్తుంది. సో లాస్ట్లో ఇంకేం మేము వర్క్కి వెళ్ళే టైంలో గేమ్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. సో చెప్పా కదా ఆఫ్టర్ 1:30 పైన అని. సో అప్పుడైతే గేమ్స్ అయితే స్టార్ట్ అయిందనమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి జైంట్ వీల్ దగ్గర టికెట్ తీసుకొని మనదే ఫస్ట్ బోని అనమాట. సో నేను ఫస్ట్ టైం నా ఫ్రెండ్తో ఇలా జైంట్ వీల్ ఎక్కడం. అండ్ మా ఫ్రెండ్ అయితే వాడిని తిట్టేసింది, because లాస్ట్లో వాడు 3 టైమ్స్ అయితే ఫాస్ట్గా తిప్పేశాడు. సో చూడండి తన రియాక్షన్.
ನನಗೆ ತೆಗಿಬೇಡ.
ತಲೆ ತಿರುಗ್ದಂಗೆ ಏನ್ ಅನ್ನಿಸ್ತಿಲ್ಲ ನನ್ಗೆ. ನಿನ್ನ ಅಮ್ಮನ್.
షుగర్ కేన్ తాగుతున్నా. సో లాస్ట్లో ఒక గేమ్ ఆడామనే సాటిస్ఫాక్షన్తో వర్క్ అయితే వెళ్ళిపోతున్నా. మీకు ఈ లాంగ్ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Bye viewers.